అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. డిఎస్సికి సంబంధించి మూడు నెలలు మూడు నియమాలు అని నేను గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. అందులో రెండు నెలలు పూర్తయ్యాయి. అంటే ఇప్పుడున్నటువంటి నెల మార్చి నెల ముగిసింది. ఇక మనకి మనం అనుకున్నటువంటి నియమం ప్రకారం ఒకే ఒక్క నెల ఉన్నదన్నమాట, అది ఏప్రిల్ నెల. సో ఏప్రిల్ నెలకు సంబంధించి మీరు ఏం చేయాలి? ఈ నెల రోజులు ఈ మూడు నియమాల్లో భాగంగా చివరిదనమాట. అంటే డిఎస్సి కోసం మన యొక్క నిరీక్షణ, మన యొక్క కృషి, మన యొక్క పట్టుదల, లేదా మనం చదివేదంతా కూడా మూడు నెలలు మూడు నియమాలు పెట్టుకుంటూ మనం ముందుకు వచ్చాం. సో చివరికి వచ్చామన్నమాట. చివరంటే ఏప్రిల్ నెల. సో ఈ నెలలో అయినా అనుకున్నది మనం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మనం ఈ ఏప్రిల్ నెలలో చేయవలసినటువంటి పనులు ఏంటి, దానికి సంబంధించినటువంటి విషయాలు ఏమిటి అనే దాని మీద ఒకసారి మాట్లాడుకుందాం. ఏప్రిల్ నెలకు సంబంధించి మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం మొట్టమొదటిది, గ్రాండ్ టెస్ట్లకు మీరు సిద్ధం కావాలి. అంటే ఇప్పటికే మీరు విభాగాల వారీగా హండ్రెడ్ డేస్ ప్లాన్కి సంబంధించి అన్ని అంశాలను తరువుగా చదువున్నారు. సిక్స్త్ క్లాస్ మీద exams రాశారు, సెవెంత్ క్లాస్ మీద రాశారు, eighth class, ninth class, tenth class మీద exams రాశారు. దాంతోపాటుగా దాంతోపాటుగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ను కూడా మీరు పూర్తి చేస్తూ వస్తున్నారు. ఇక తర్వాత మన కర్తవ్యం ఏంటంటే గ్రాండ్ టెస్ట్లు రాయాలి. అనేక అంశాలను చిన్న చిన్న మొత్తాలుగా మీరు చదువున్నారు. మీరందరూ అనుకుంటారనమాట, అన్నీ చదువున్నాం కదా, ఓవరాల్గా ఒక గ్రాండ్ టెస్ట్లో రాస్తే మన సత్తా ఏమిటో తెలుస్తుంది కదా అనేటువంటి ఆలోచన మీకు అందరికీ వచ్చి ఉంటుంది ఈ పాటికి. కొంతమందికి ఇంకా ఇది అవ్వలేదు కదా, మెల్లగా రాద్దాం అనేటువంటి ఆలోచనలో కొంతమంది ఉంటారు. సరే, మీ ఆలోచన అది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు. నా విధానం మాత్రం హండ్రెడ్ డేస్ ప్లాన్ ముగింపుకు వచ్చే సమయానికి మళ్ళీ మీకు గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి అందివ్వాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులారా, మీరందరూ ఇప్పటివరకు బాగా చదువున్నారు కాబట్టి అదే విధంగా కొనసాగుతూ గ్రాండ్ టెస్ట్లకు మీరు సిద్ధం కావాలి. గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి టైం టేబుల్ నేను మీకు ఇస్తాను, కంగారు పడకండి. అంటే ముందే ఎందుకు చెప్తున్నానంటే ఆ రకంగా మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటారు అనేటువంటి ఉద్దేశం. అంటే మీలో చాలామంది అంటారు, సార్ హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఉన్న exams మేము ఇంకా రాయలేదు, ఇంకా చదువుతూ ఉన్నామని. చదవండి, చదివేవాళ్ళు చదవండి, రాస్తూ ఉండండి. అలాగే చదువు అయిపోయిన వాళ్ళు గ్రాండ్ టెస్ట్లకు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే exams అన్ని యాప్లో ఉంటాయి కాబట్టి మీరు ఏ టాపిక్ చదవరు ఆ టాపిక్ రిలేటెడ్గా ఉన్నటువంటి exams మీరు రాసుకోవడం, దాంతోపాటు అంతా అయిపోయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లకి సిద్ధం కావడం అనేటువంటిది చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది నా విద్యార్థులారా. కాబట్టి అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత చివరికి వచ్చాం కదా, మరి మూడు నియమాల్లో చివరికి మనం వచ్చాం, ఏప్రిల్ నెలలో వచ్చాం కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది బలహీనతలను గుర్తించి వాటి మీద దృష్టి పెట్టండి. అంటే మీరు ఇప్పటి వరకు చాలా సబ్జెక్ట్ చదువుంటారు, సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు చదివారు, మెథడాలజీ చదివారు, పిఐఏ చదివారు, సైకాలజీ చదివారు, జీకే కూడా చదివారు. ఈ ఓవరాల్గా అన్ని సబ్జెక్ట్స్లో ఎక్కడ మీరు వీక్గా ఉన్నారు? ఇప్పుడు కంటెంట్ తీసుకోండి, సిక్స్త్ టు టెన్త్ బాగుంటే ఓకే, ఇంటర్మీడియట్ బాగోలేదా, టఫ్గా ఉందా, దాని మీద ఫోకస్ పెట్టాలి. అంటే ఏదైతే మీకు బాగా వచ్చిందో దానికి ప్రయారిటీ తగ్గించి ఏదైతే మీకు కష్టంగా అనిపిస్తుందో దానికి మీరు ప్రయారిటీ పెంచాలన్నమాట. అంటే ఆ పెంచవలసిన సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి. అందుకని ఎక్కడైతే మీకు బలహీనతగా ఉన్నదో, కొంతమందికి ఒక సబ్జెక్ట్ బల బలహీనంగా ఉండొచ్చు, మరి కొంతమంది ఇంకోటి ఉండొచ్చు. కొంతమంది హిస్టరీ బలంగా అనిపిస్తుంది, కొంతమందికి జాగ్రఫీ బలంగా అనిపిస్తుంది, కొంతమందికి ఎకనామిక్స్ కష్టంగా అనిపిస్తుంది, కొంతమందికి సివిక్స్ కష్టంగా అనిపిస్తుంది, కొంతమంది సివి ఎకనామిక్స్ సివిక్స్ వీటి కాకుండా జాగ్రఫీ కష్టంగా ఉంటుంది, కొంతమందికి హిస్టరీ కష్టంగా ఉంటుంది. మళ్ళీ హిస్టరీలో వరల్డ్ హిస్టరీ టఫ్గా అనిపిస్తుంది, ఇండియన్ హిస్టరీ ఈజీ. అంటే రకరకాల వేరియేషన్స్ వాళ్ళ యొక్క వ్యక్తిత్వం బట్టి, వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి బట్టి ఉంటాయి. అందుకే నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇంతకాలం మీరు ట్రావెల్ చేశారు కాబట్టి ఇప్పుడు మీకు ఎందులో మీకు పట్టు ఉంది, ఎందులో మీకు పట్టు లేదు, ఎక్కడ మీకు బలం ఉంది, ఎక్కడ బలం లేదు, ఎంత ఎక్కడ ఏ సబ్జెక్ట్లో బలహీనంగా ఉన్నాం అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది. అలాంటి బలహీనతలను గుర్తించి జా తగు జాగ్రత్తలు కనుక మీరు తీసుకున్నట్లయితే ఈ నెల రోజుల్లో ఖచ్చితంగా రేపు సక్సెస్ రేటు మీకు హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది విద్యార్థులారా. సాధారణంగా మనం ఎట్లా ఉంటామంటే ప్రిపరేషన్ టైంలో వచ్చింది బాగా చదువుతుంటాం, రాంది అంతగా దృష్టి పెట్టడానికి ఇష్టపడమన్నమాట. కానీ పోటీ పరీక్షల రీత్యా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీకు ఎంత వచ్చింది అన్నది ఎంత ముఖ్యమో, రాని దాని మీద, కష్టమైన దాని మీద ఎంత నువ్వు పట్టుదా ఆ పట్టుగా ఎంత పట్టు సంపాదించావు అనేది కూడా చాలా కీలక విద్యార్థులారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, బలహీనతలు ఏ సబ్జెక్ట్లో బలహీనతలు ఉన్నాయో ఆ సబ్జెక్టుల మీద గుర్తించుకుని దానికి సరైనటువంటి సమయాన్ని, ప్రయారిటీని మీరు ఇచ్చుకుంటూ ముందుకు సాగండి. ఇక తర్వాత చివరికి వచ్చాం కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే మొత్తం చదువుతూ ఉండాలి. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఒక్కో సబ్జెక్ట్ ఒక్కో సబ్జెక్ట్ మనం చదువుకుంటూ వస్తాం. కొంతకాలం పోయిన తర్వాత రెండు మూడు సబ్జెక్టులు రెండు మూడు సబ్జెక్టులు చదువుతూ ఉంటాం. కానీ చివరికి వచ్చే సమయానికి, అంటే నోటిఫికేషన్ వేసే నాటికి కానీ, లేదా ఎగ్జామ్కి ఇంకా ఒక నెల, కనీసం రెండు నెలల సమయం ఉన్నది అనే సమయానికి మీరు ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ చేసేటువంటి పది గంటలు కావచ్చు, పన్నెండు గంటలు కావచ్చు, పదహారు గంటలు కావచ్చు, ఎంత సమయం మీరు వెచ్చిస్తే అంత మంచిది. సరే, ఎంత సమయం మీరు వెచ్చిస్తున్నారో అంత సమయంలో కూడా మొత్తం చదివే ప్రయత్నం చేయాలి. మొత్తం అంటే మనకి స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి ఎనభై మార్కులు కదా, ఎనభై మార్కుల్లో మీకు కంటెంట్ ఉంటుంది, మెథడ్ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, పిఐఈ ఉంటుంది, ఇది ప్రధానంగా ఉంటుంది. దీంతో పాటుగా జీకే ఉంటుంది. అంటే మీరు చదివేటువంటి దాంట్లో ఇలా మొత్తం మీరు అన్నీ కవర్ అయ్యే విధంగా ఒక రోజులో లేదా రెండు రోజుల్లో లేదా మూడు రోజుల్లో అదంతా కూడా చదివే విధంగా మీకు ఉండాలని. అంటే ఒక రోజులో మీరు కంటెంట్ చదవాలి, మెథడ్ చదవాలి, అలాగే విద్యా దృక్పథాలు చదవాలి, సైకాలజీ చదవాలి. అలాగే కంటెంట్లో సిక్స్త్ టు టెన్త్లో ఉన్నటువంటి లెసన్స్ చూసుకుంటూ ఉండాలి, అలాగే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి చూసుకోవాలి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏదైతే టఫ్గా ఉన్నదో దానికి ఎక్కువ సమయం కేటాయించాలి, అలాగే ఏదైతే ఈజీగా ఉన్నదో తక్కువ సమయం కేటాయించాలి. అంటే ఈజీగా ఉంది కదా మనకు అక్కర్లేదని పక్కన పెడితే రేపు అని అన్నాడు పది రోజుల తర్వాత మళ్ళీ Text Book మీద తిరిగేస్తే కష్టంగా అనిపిస్తుంది. అందుకని చిన్న పామునైనా పెద్ద కర్రనే వాడాలి. కాబట్టి బాగా వచ్చిన సబ్జెక్ట్ అయినా సరే ఒక్కొక్కసారి మననం చేసుకుంటూ ఉండాలి, రాని దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి చదువుతున్నాం. ఇలా ఓవరాల్గా మొత్తం చదివే విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం అలా ప్లాన్ చేసుకున్నామో అప్పుడు మన యొక్క స్థాయి అనేటువంటి పెరుగుతుంది. ఎందుకంటే ఎగ్జామ్ అనేటువంటిది అన్ ఎనభై మార్కులు ఒకే రోజు రాయాలి, మనం ఒకే సమయంలో రాయాలి, దానికి నిర్ణీత సమయం ఉంటుంది, ఆ సమయంలోనే రాయాలి. కాబట్టి మన ప్రిపరేషన్ కూడా దానికి తగ్గట్టుగా, అంటే ఎగ్జామినేషన్ డేట్ని దృష్టిలో పెట్టుకుని కనీసం ఒక నెల రోజులు, కనీసం ఒక నలభై రోజులు, కనీసం ఒక యాభై రోజులు నాటికే మీరు అన్నీ చదివే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అంటే మీలో కొంతమందికి సార్ కంటెంట్ చదువుతుంటే మెథడాలజీ చదవలేకపోతున్నాం, మెథడల్ కంటెంట్ చదువుతుంటే సైకాలజీ బ్యాక్ బ్యాక్ అయిపోతుంది, లేదా ఇంటర్మీడియట్ మీద ఫోకస్ చేస్తుంటే సిక్స్త్ టు టెన్త్ చదవలేకపోతున్నాం, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. కాదనట్లేదు, అవన్నీ ఇప్పుడు ఉండొచ్చు. కానీ నేను ఏం చెప్తున్నా, ఎప్పుడైతే మీరు ఎగ్జామినేషన్ డేట్కి దగ్గరగా వచ్చారో, నెల రోజులు నలభై రోజుల ముందు ఉన్నారు, అప్పటికి మాత్రం ఖచ్చితంగా మీరు అన్నీ చదివే విధంగా ఒక రోజులో అన్నీ చదివే విధంగా ప్లాన్ చేసుకోవాలి. సార్ అలా అవుతుందా అంటే అవుతుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైం మనం చదువుంటాం కాబట్టి ఒక రోజులో మనం అన్నీ చదవగలుగుతాం. విద్యార్థులు ఇప్పటికే మీలో చాలామంది ఒక రోజులో అన్నీ చదవగలుగుతున్నారు. లేకపోతే మనం పెట్టేటువంటి exams eighty percent ninety percent score చేయగలుగుతున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా అన్నీ చదవగలుగుతున్నారు. Even seventy percent sixty percent score చేసేటోళ్ళు కూడా అన్నీ చదవగలిగే కెపాసిటీకి వచ్చారనమాట. సో మీలో ఫ్రెష్ క్యాండిడేట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళెవ్వరూ కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. సో మెల్లగా ఇప్పటి నుంచైనా మీరు వ్యూహాత్మకంగా వెళ్ళినట్లయితే నేను చెప్పినటువంటి సమయానికి మీరు అన్నీ చదివే విధంగా సిద్ధమవుతారు. అంటే నేను చెప్పినటువంటి సమయం అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్ ఉంటుంది కదా, ఆ డేట్కి కనీసం ఒక నెల రోజులు ముందు నుంచి మీరు అన్ని సబ్జెక్టులు చదివే విధంగా ఒక రోజులో వెళ్ళే విధంగా కనుక్కున్నట్లయితే మిమ్మల్ని ఆపడం అనేటువంటిది ఎవ్వడం వల్ల కాదు విద్యార్థులారా. రైట్, ఇలా మీరు మొత్తం చదివే విధంగా ఈ ఏప్రిల్ నెలలో ప్లాన్ చేసుకోండి. మీలో ఎక్కువ మంది గురించి చెప్తున్నాను విద్యార్థులు. ఇంకా తర్వాత ఏప్రిల్ నెలలో మనం చేయవలసినటువంటిది మరొకటి సమప్రాధాన్యతనుతో సాగాలి. మీరు సమప్రాధాన్యత ఇవ్వాలి. అంటే మనకిక్కడ కంటెంట్ ఎక్కువ స్కోర్ ఉంది కదా అని కంటెంట్ని, మెథడాలజీ తర్వాత ఇంపార్టెంట్ కదా అని మెథడాలజీ, సైకాలజీ తక్కువ ఉన్నాయి కదా అది చూద్దాంలే అనేటువంటిది ఉండకూడదు. ఇదొక రైలు బండి లాంటిది. రైలు బండిలో అన్ని చక్రాలు ఏ విధంగా కదులుతాయో, సమప్రాధాన్యతలు కదులుతాయో, అట్లాగే మన చక్రాలు కూడా ఈ కంటెంట్ అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా అన్నీ కూడా సమప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం ఆ బండిని తో తోస్తూ ఉండాలి. అర్థమైందా? అంటే కంటెంట్కి ఎక్కువ ప్రాధాన్యత పర్వాలేదు, కానీ నువ్వు మొత్తం వదిలేయకూడదు. నేను అనేది దాన్ని మిగతా సబ్జెక్ట్ మొత్తం వదిలేయకూడదు. అలాగే మెథడాలజీ బాగా ఫోకస్ చేయి, తప్పులేదు, కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని సైకాలజీని, జీకేని లేకపోతే మన విద్యా దృక్పథాలని పక్కన పెట్టకూడదు. సో అందరినీ మనం జాగ్రత్తగా మన దగ్గర చేర్చుకుంటూ ముందుకెళ్ళాలన్నమాట. అంటే ఒక సమ్మిళితమైనటువంటి తరగతి గది ఎట్లా ఉంటుందో అట్లాగే మన మీరు ప్రిపరేషన్ డే కూడా అట్లాగే ఉండాలి విద్యార్థులు. అంటే ఒక సమ్మిళితమైనటువంటి తరగతి గది ఎట్లా ఉంటుంది, బాగా తెలివైన వాడు ఉంటాడు, వికలాంగుడు ఉంటాడు, ఇంక ఇతరత్ర సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు, యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, ఇలా అందరూ ఉంటారు. అట్లాగే మనం కూడా ఈ సమ్మిళితమైనటువంటి విధానంలోనే మనం సమప్రాధాన్యత ఇచ్చుకోవాలి. బాగా వచ్చిన సబ్జెక్టు చదవాలి, అంతగా రాని సబ్జెక్టు చదవాలి, బాగా కష్టంగా ఉన్నటువంటి సబ్జెక్టు కూడా సమప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం వెళ్ళాలి. ఇదంతా కూడా మీరు ఈ దశలో చేయవలసినటువంటి సమయం విద్యార్థులారా, ఓకేనా? సో మార్చి నెల ముగిసింది కాబట్టి ఏప్రిల్ నెలలో మన యొక్క కోరికలు, మన యొక్క కష్టం ఫలిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను విద్యార్థులారా. చూద్దాం భగవంతుడు ఏం చేస్తాడు అనేటువంటిది అది త్వరలోనే మనకు తెలిసిపోతుంది. సో అది ఎలాగా ఉంటుందా లేదా అనేది పక్కన పెట్టి ముందు మనం చేయవలసినటువంటి ధర్మాన్ని మనం నిర్వర్తించుకుంటూ వద్దాం. సో మూడు నెలల్లో మూడు నియమాలను మొదట అనుకున్నాం. సో నేనైతే డివేట్ కాలేదు, మొదటి నెల రెండో నెల అనుకున్నట్టుగా మనం ఉన్నాం. అలాగే చివరి నెల మూడో నియమంలో మనం మూడు నెలల్లో చివరి నెలకు వచ్చాం కాబట్టి ఇక్కడ కూడా మనం ఎందుకు డివేట్ అవ్వాలి? సో మన పని మనం సక్రమంగా చేసుకుపోదాం, ఫలితం అదే వస్తుంది విద్యార్థులారా. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.